Audio Jungle.
Hi అండి, హలో, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన ఈరోజు వీడియో వచ్చేసి palak pakodi అండి. పాలకూరతో పకోడీ అయితే చేసుకుందాం. ఇప్పుడు కూడా పాలకూరతో మనం రొటీన్గా కర్రీస్, ఫ్రైలు చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజైతే పకోడీ చేసుకుందామండి. అలాగే మనం పాలకూరనే కాదు, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. అందులో పాలకూర తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అదేవిధంగా పాలకూరలో విటమిన్ ఏ అనేది ఎక్కువ ఉండడం వల్ల మన కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతూ ఉంటుంది. అలాగే ఇంకా పాలకూరలో vitamin A, C, K vitamins బాగా సమృద్ధిగా లభిస్తాయి. అదేవిధంగా దీంట్లో క్యాలరీస్ అనేవి బాగా తక్కువ ఉండడం వల్ల మన హెల్త్కి కూడా మంచిది బాగా తీసుకోవడం వల్ల. ఇంకా దీంట్లో బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయండి. కాబట్టి ఎప్పుడు కూడా ఈ లీఫీ వెజిటేబుల్స్ని తీసుకోండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం పాలకూరని అయితే తీసుకున్నాం కదండి. పాలకూరని చిన్నగా కట్ చేసుకుని ఏ విధంగా మనం వాష్ చేసుకోవాలి అంటే శుభ్రంగా కూడా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తీసుకుని దాంట్లోకి ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ పాలకూరతో పకోడీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఆనియన్స్ కన్నా పాలకూర క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి. పాలకూర హైలైట్ అవ్వాలి దీంట్లో. అప్పుడే మనకు పాలకూరతో ఈ పకోడీ అనేవి మంచి టేస్ట్ అనేది ఉంటాయి. అలాగే ఓ వన్ ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలండి. మనకి ఆకుకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మన సాల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసుకుని చూసుకుని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఓకే, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కలిపిన తర్వాత దీంట్లోకి మనం శనగపిండి అయితే తీసుకుందామండి. ఇక్కడ నేను శనగపిండి అయితే ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వరిపిండి తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలంటే వాటర్ వేయకుండా కలుపుతున్నాను నేను. ఎందుకంటే మనకు ఆకుకూరలో మాయిశ్చర్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఆ వాటర్ తడి అనేది మనకి పిండికి పడుతుంది కాబట్టి ఒకేసారి వాటర్ వేయడం వల్ల మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది పలచబడిపోద్ది. కాబట్టి ఫస్ట్ ఈ విధంగా కలుపుకుని అప్పుడు వాటర్ ఎంత పడుతుందో అంత అడ్జస్ట్ చేసుకుని మనం పకోడీలు కలుపుతాం కదా పిండి, యాజ్ it is అదే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందాము. ఆయిల్ కాగుతుంది కదండి, ఒకసారి చెక్ చేసుకుంది ఎంతవరకు కాగిందో. బాగా హీట్ అయిపోకూడదు ఆయిల్ అయితేని. ఈ విధంగా కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి పిండి ఉంది కదండి, దీన్ని అయితే కొద్ది కొద్దిగా పకోడీల కింద అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని ఒక నిమిషం ఉంచిన తర్వాత మనం ఈ పకోడీలను అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువైతే కలర్ వచ్చేయాల్సిన అవసరం లేదండి. మనం మామూలు ఆనియన్ పకోడీ వచ్చినంత కలర్ అవసరం లేదు, ఎందుకంటే ఇది పాలకూరతో చేస్తున్నాం కాబట్టి కొంచెం లైట్ కలర్ వస్తే సరిపోద్ది. బాగా ఎక్కువ ఫ్రై చేసినా కూడా దాంట్లో ఉండేటువంటి పోషక విలువలన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి పోషక విలువలు తగ్గిపోతే డీప్ ఫ్రై చేసేస్తున్నారు ఎందుకు అంటారా? కాకపోతే మనకు టేస్ట్ అనేది ఉండాలి, బట్ కొంచెం హెల్త్కి కూడా యూజ్ అయ్యేలా ఉండాలి కదా, అందుకే ఈ విధంగా చెప్తున్నాను. మనకి ఎంతో కొంత పోషకాలు అయితే మనకు లోపలికి వెళ్తాయి కదండి ఫ్రై చేసుకున్నా కూడాని. ఎప్పుడూ రొటీన్గా కర్రీసే కాకుండా ఈ విధంగా ట్రై చేస్తే బాగుంటుంది. ఓకే, చూస్తున్నారు మిగిలిన పిండి అంతా కూడా ఈ విధంగా అయితే మొత్తం పకోడీల కింద వేసేసుకున్నాము. ఓకే అండి, మరి క్రిస్పీ క్రిస్పీగా ఉండేటువంటి పాలక్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మరి దీన్ని మంచి చాయ్ కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి రెసిపీని అయితే, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. And healthy and tasty recipe కాబట్టి డెఫినెట్లీ ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నా వీడియోలన్నీ కూడా మీకు వెంటనే వస్తాయి. Thanks for.